నమస్తే, welcome to its U T V devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి మనలో చాలా మందికి చాలా కామన్ డౌట్స్ ఉంటాయి కదా, అవన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది నేను అడిగాను అనమాట చాలా మందిని కామన్ గా, గరుడ పురాణంలో ప్రతి తప్పుకి శిక్ష అనేది ఉంటుంది కదా, సో మన హిస్టరీని మనం అందరికి అందరికీ చెప్పుకుంటే సో దానివల్ల కొన్ని అవినీతులు తగ్గుతాయి కదా, గరుడ పురాణం గురించి చెప్తారా అంటే దాన్ని ముట్టుకుంటే నాశనం, చదివితే మసైపోతారు, అది చాలా నెగిటివ్ ఎనర్జీ, మీరు ఇలా ఎవరిని అడగకండి, మీకు డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి మాట్లాడారు. మరి అలాంటప్పుడు గరుడ పురాణాన్ని ఎందుకు రచించారు? అసలు నిజంగా దాన్ని చదివితే నెగిటివ్ ఎనర్జీస్ మన చుట్టూ తిరుగుతాయి, మనతో మాట్లాడతాయి, ఇవన్నీ చెప్పారు. ఇది నిజంగా నమ్మొచ్చా నమ్మకూడదా?
పచ్చి అబద్ధం. ఎందుకంటే నా దగ్గర ఉంది గరుడ పురాణం, నేను చదివాను, నాకు బాగుంది.
బుక్ కూడా ఉండకూడదు మన చుట్టుపక్కల. ఒక ఆఫీస్ లో అది చెప్తే ఆఫీస్ కూడా డౌన్ ఫాల్ అయిపోతుంది అని చెప్పి.
అదేం లేదు, అదేం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గరుడ పురాణం ఎలా పుట్టింది అనే విషయం తెలిస్తే మనం మనకు అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఇవి వినం ఫస్ట్ మనం. ఎందుకంటే గరుడు అంటే మన విష్ణుమూర్తి యొక్క వాహనం గరుడు. ఆ గరుత్మంతుడికి విష్ణువు చెప్పినటువంటిది పురాణం కాబట్టి గరుడ పురాణము. గరుడికి విష్ణువు చెప్పినందుకు గరుడ పురాణం దాని పేరు. ఇప్పుడు విష్ణువు చెప్పిన మాటలకి మంచి జరుగుతుందా? అలా అయితే మనం విష్ణువుని ఆరాధించకూడదు, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళకూడదు, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోకూడదు, ఇవన్నీ విష్ణు సంబంధించినవేగా. విష్ణు సహస్రనామాలు వినకూడదు అలా అంటే. మరి మరి గరుడ పురాణం అంటే విష్ణువు చెప్పింది, మరి ఇక్కడ కూడా రావాలి కదా.
విష్ణు చెప్పింది,
అంటే ఇక్కడ ఏంటంటే తెలిసి తెలియక అజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఇవన్నీ కూడా. సో గరుడ పురాణం అసలు ఎందుకు చదవాలి, ఎందుకు తెలుసుకోవాలి అంటే, ఇప్పుడు మీరు మనకి లా అండ్ ఆర్డర్ ఎంతో కొంత మనకి పనిచేస్తుందంటే దానికి కారణం ఏంటి? ఎవడైనా దొంగతనం చేయాలన్నా, ఎవడైనా ఏదైనా క్రైమ్ చేయాలన్నా, ఇప్పుడు ఇప్పుడు పొడి చెల్లిపోయాడు ఉదాహరణకి, ఎందుకు అందరూ చేరు, కొంతమంది ఎందుకు భయపడతారు అంటే దొరికిపోతే జైల్లో పెడతారు, అవునా? అంటే క్రైమ్ చేస్తే, క్రైమ్ చేయాలనేటువంటి దానికంటే క్రైమ్ చేసిన తర్వాత దొరికిపోతే వాడి జీవితం పాడైపోతుంది అనే భావనతో చాలామంది ఆగుతుంటారు. కొంతమంది ఏమో మంచి వాళ్ళు అయి ఉండి అసలు అది పాపం మనం చేయడం ఏంటి, చి అలా బ్రతకడం కంటే మంచి బ్రతకొచ్చని కొంతమంది ఉంటారు. కొంతమందికి చేయాలనిపించిన మనం జైలు పాలు అవుతామనో, కోర్టు చుట్టూ తిరగాలనో, పోలీస్ స్టేషన్లో పెడతారనో, పరువు పోతుందనో, రకరకాల కారణాల చేత కొంత క్రైమ్ అనిపించిన, అంటే కొంత కొన్ని సిచ్యువేషన్స్ కొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళు కావాలని చేయడం కదా, వాళ్ళ సిచ్యువేషన్స్ అలా డామినేట్ చేస్తాయి వాళ్ళకి. ఓ దొంగతనం చేయాలని ఏదైనా అది అనిపించినా కూడా ఎందుకులే అనవసరంగా రిస్క్ అని ఆగిపోతుంటాం.
ఓకే.
కొంతమంది ఇంకా కొన్ని బలహీన క్షణాలు అనుకోండి, కొన్ని వాళ్ళ నేచరే క్రైమ్ మెంటాలిటీ అనుకోండి, మోసం చేసే మెంటాలిటీ అని వాళ్ళు చేస్తారు, దొరుకుతారు, రకరకాలు ఉంటాయి. అయితే ఇక్కడ నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఎందుకు ఆగుతుంది అక్కడ అంటే, నీకు ఇలా జరుగుతుంది, నువ్వు ఈ పని చేస్తే నిన్ను ఈ జ్యుడిషియల్ పట్టుకుంటే నిన్ను జైల్లో వేస్తుంది, నీకు శిక్ష ఉంటుంది, నువ్వు అక్కడ ఇంత ఇబ్బంది పడాలి అనే ఒక జ్ఞానం ఉంది కాబట్టి మనం ఆ తప్పు చేయం.
అవును.
అలాగే విష్ణువు మనిషి ఈ రకమైనటువంటి పాపకర్మలు చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళి ఎలాగ తన యొక్క జీవితాన్ని, అంటే తన యొక్క ఆత్మ ఎలా సోల్ ఎలా ప్రయాణం అవుతుంది, దానికి ఎలా అనుభవిస్తాడని చెప్పడం జరిగింది. మీరు ఆ నలుగురు అనే మూవీ చూసారా?
చూసాను.
అందులో రాజేంద్ర ప్రసాద్ చనిపోయిన తర్వాత భటుల్లాగా ఇద్దరు వస్తారు.
అవును.
యాక్చువల్గా మన గరుడ పురాణంలో చెప్పింది ముగ్గురు వస్తారంట. అలాగే సేమ్ యాజ్ it is, మనిషి మరణించగానే ఆత్మ ఇంత సైజు ఉంటుంది, మనిషి అంతే ఉండదు, ఇంత ఉంటుందని చెప్పారు అందులో. ఇంత అంగుష్ట మాత్రం ఉన్నంత ఆత్మని వెంటనే రెండు గడియల సమయంలో తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చేస్తారు అది సేమ్ ప్లేస్కి. ఆ మూవీలో ఎలా అయితే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని పలకరిస్తూ అరే నాతో మాట్లాడరా అని ఎలా అంటుంటాడు, సేమ్ ఆత్మ ఇంట్లో అందరి దగ్గర తిరుగుతూ వాళ్ళతో మాట్లాడదామని ప్రయత్నం చేస్తుంది. కానీ ఆ మాటలు మనకు వినపడవు, ఈ మాంసనేత్రంతో కూడినటువంటి చెవుకి మనకు వినపడవు. వాళ్ళు మాత్రం ట్రై చేస్తూ ఉంటారు. ఆ పదకొండు రోజుల కార్యక్రమం జరిగినంత కాలం వాళ్ళ ఇంట్లోనే ఉంటారు వీళ్ళకి. అందుకే మన గరుడ పురాణంలో ఎలాగా పెట్టాలి అంటే మనకి ఉంటాయి కదా కొన్ని కొన్ని చేసేటువంటి కార్యక్రమాలు.
మరి మీరు ఇందాక జ్యుడిషియల్ అన్నారు కదా, ఇప్పుడు తప్పులు చేసిన వాళ్ళకి కొన్ని శిక్షలు ఇక్కడే పడుతున్నాయి, కొంతమందిని ఎన్కౌంటర్ చేస్తారు, మరి వాళ్ళకి కూడా శిక్షలు పడతాయా?
ఎగ్జాక్ట్లీ, మంచి ప్రశ్న వేశారు.
ఆఫీసర్స్ కి ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్స్ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు తప్పించుకున్న వాడికేమో పైన పడుతుంది, ఇక్కడ శిక్ష పడ్డ వాడికి అక్కడికి అయిపోతుంది శిక్ష,
అక్కడికి తగ్గు అక్కడ తగ్గుతుంది.
రాజు చేత శిక్షింపబడినటువంటిది, రాజు అంటే ఇన్ సెన్స్ మనం జ్యుడిషియల్ అనుకోండి, శిక్షింపబడినటువంటి వాడికి అక్కడ శిక్ష ఉండదని చెప్పింది శాస్త్రం.
ఓకే.
అంటే నువ్వు ఇక్కడ శిక్షను అనుభవించేసావు, మళ్ళీ అక్కడ శిక్ష ఉండదు ఇంక దానికి.
ఓకే. మరి ఇప్పుడు అందరినీ చంపడము, ఎన్కౌంటర్ చేయడము అది కూడా తప్పే కదా. ఇప్పుడు వాళ్ళకి కూడా మరి అది అది జరుగుతుందా లేకపోతే వాళ్ళకి ఇవన్నీ వర్తించవా?
Encounter is different చెప్తానండి. యా, మనం ఇందాక అందుకే మహాభారత మన భగవద్గీత సంబంధించిన దాంట్లో మనం ఒక ధర్మం తెలుసుకున్నాం, క్షాత్ర ధర్మము. క్షత్రియుడికి తప్పు కాదు అది.
ఓకే.
అంటే ఇప్పుడు మనకి బార్డర్స్ దగ్గర మిలిటరీ వాళ్ళు ఉంటారు, ఆర్మీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు మన శత్రువుని చంపుతారు.
అవును.
మరి దానికి తీసుకెళ్ళి మనం జైల్లో పెట్టంగా తీసుకెళ్ళి, ఎందుకంటే వాడి ధర్మం అది.
అవును అవును.
Okay, same as it is. ఇక్కడ ఇందులో చెప్పబడింది ఏమిటంటే నువ్వు అంటే ఇంత ఆత్మ ఈ పదకొండు రోజులు చేసిన కార్యక్రమం వల్ల ఇంతగా మారుతుంది, ఇంత సైజ్ అవుతుంది. అప్పుడు దాన్ని తీసుకుని వెళ్తారు, వైతరణి నదిని దాటించడం, ఇవన్నీ ప్రాసెస్ ఉంటాయి. అయితే ఈ ప్రాసెస్ ఎవరైతే ఇంట్లో వాళ్ళు తెలియక చేయలేదో ఈ లెవెన్ డేస్, అది ప్రేతంగా మారుతుంది, వదిలేసి వెళ్ళిపోతారు, ప్రేత జన్మ ఎత్తుతుంది అది. అంటే ఇంకొక మంచి జన్మ అనేటువంటిది ఉండదు, ప్రేతంగా మారుతుంది.
ఓకే.
ఆ ప్రేతమే ప్రేతాత్మ, ప్రేతము.
ఆ ప్రేత జన్మలు ప్రతిసారి వాళ్ళు ఇప్పుడు ఆత్మహత్య చేసుకుంటారు చూసారు, హ్యాంగింగ్ అను కాల్చుకొని చనిపోవడం అను, వాళ్ళందరూ కూడా ప్రేత జన్మలు ఎత్తుతారు. ఆ ప్రేతంకి ఎలా ఉంటుందంటే ఆత్మ వేరు ప్రేతం వేరు. మళ్ళీ అంటే ఒకటే, ఇక్కడ ఆత్మ ఒక మంచి సోల్, ఒక మంచి ఇది తీసుకోవడం, ఇక్కడేమో ప్రేతంగా మారడం. దానికి ఆకలేస్తుంది, ఏదో తినాలనిపిస్తుంది, తినలేదు, తాగాలనిపిస్తుంది, తాగలేదు. దానికి ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక మంట కాలుతున్నట్టుగా ఉంటుంది, అంటే ఒక ఒక నిప్పుల్లో ఉన్నట్టుగా. అప్పుడు అనుకుంటాడు ఆ జీవుడు, అయ్యో నేను అందుకని అవసరంగా ఆత్మహత్య చేసుకున్నాను, మనిషిగా ఉంటే ఏమో ఒక అప్పుల వల్ల ఒక ఆరు నెలలు బాధపడేవాడినేమో, కానీ ఇరవై నాలుగు గంటలు బాధపడుతున్నా నేను, అప్పుడు బాధపడతాడు. ఆ ప్రేతం ఏం చేస్తుందంటే కొంతమంది సిద్ధ పురుషుల దగ్గరికి వెళ్తుంది, వెళ్ళి వాళ్ళని వేడుకుంటుంది. మనం జపం చేస్తాం చూసారా, జపమాలని పైనుంచి ఒక వస్త్రం వేసుకొని కానీ లేకపోతే ఒక బ్యాగ్లా ఉంటుంది, మీరు గమనించి ఉంటారు అందులో. ఎందుకంటే ఈ జపం చేసేటువంటి ఆ ఫలితాన్ని ఆ ప్రేతాలు తినేస్తాయి యాక్చువల్గా. కొంతమంది సిద్ధుల దగ్గరికి వచ్చి ప్రేతాలు వాళ్ళకి చెప్పుకొని, అయ్యా నా పరిస్థితి ఎట్లా ఉంది, నాకు విముక్తి కలిగించు అన్నప్పుడు గాయత్రి మంత్రం లేకపోతే వాళ్ళ అధిష్టాన దేవత మంత్రం ఎవరినైతే ఉపాసన చేస్తారో ఆ మంత్రాన్ని దానికి దారబోసి వాటికి ఆ సోల్స్కి ఒక విముక్తిని కలిగించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా మనం అసలు ఏ తప్పు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి తెలుసుకోవడం కరెక్టా, లేకపోతే మనిషి తప్పులు చేసుకుంటూ పాపాన్ని పెంచుకోవడం కరెక్టా?
తెలుసుకోవడం కరెక్ట్,
అంతే కదా. జ్యుడిషియల్ గురించి తెలియలేదండి, అయ్యో నాకు తెలియలేదండి, ఇలా జైల్లో పెడతారు, కానీ నేను పోయి వాడి డబ్బులు కొట్టేశాను, ఇది నిజమా తప్ప, బ్యాంకులు లూటీ చేశానంటే నువ్వు తెలుసుకోవాలి బ్యాంకులు లూటీ చేయకూడదని, అంతే కదా. అయ్యో నాకు తెలియలేదని అంటే ఒప్పుకోరు, <laughs> తెలియకుండా నువ్వు బ్యాంకు కొట్టేసావా అంటారు. అట్లా ఏంటంటే ఇవన్నీ తెలుసుకోగలగాలి. ప్రతి ఇంట్లో garuda puranam ఉండాలి, తల్లిదండ్రులు చెప్పాలి. ఇప్పుడు తల్లిదండ్రుల్ని బాధిస్తే ఒక పాపం అని ఉంది, అది తల్లిదండ్రులు చెప్పకుండా బిడ్డలకి ఎంతసేపు నువ్వు చదువుకో చదువుకో, చదవడం తప్పని కాదు నేను అనేది ఏంటంటే వాడి ఎడ్యుకేషన్ ఏదైతే వాడి ఫుడ్ బ్రెడ్ అండ్ బటర్కి ఉపయోగపడేది ఏదైతే ఉంటుందో, జ్ఞానం పెంచుకోవడానికి ఏదైతే ఉంటుందో కంపల్సరీ కావాలి. కానీ ఈ జ్ఞానాన్ని కూడా ఇవ్వాలిగా. నువ్వు తల్లిదండ్రుల్ని ధర్మబద్ధంగా చూడకపోతే ఏమవుతుంది, తర్వాత జన్మలో నీ పరిస్థితి ఏమిటనేది గరుడ పురాణంలో వినిపిస్తే అందరూ మారకపోవచ్చు, కానీ ఎంతో కొంతమందికి అయ్యో నిజమే కదా అని ఆ భయంతో ఉంటారు. మనకి బయట క్రైమ్ జరగకపోవడానికి కారణం కూడా ఏంటంటే వాడు ఏదో మంచివాడే కాదు నా ఉద్దేశం, భయంతో చేయరు కొంతమంది. కొంతమంది నిజంగా మంచి వాళ్ళు అయితే కొంతమంది భయంతో అమ్మో అవునా ఇంత పెద్ద కేసు ఉంటుందా దీనికి, మొన్న ఏదో మూవీ వచ్చింది, పోక్సో కేసు ఏదో మన కోర్టు మూవీ. దాని తర్వాత చాలామందికి అర్థమైంది, ఓహో మేజర్ కానటువంటి అమ్మాయిని మనం టచ్ చేయకూడదు అని. దానివల్ల ఎంతమందికి తెలిసి ఉంటుంది. అట్లాగే జుడిషియల్ గురించి తెలుసుకోవడం ఎంత ముఖ్యమో గరుడ పురాణం గురించి తెలుసుకోవడం కూడా అంతకంటే ముఖ్యం.
ఓకే,
అది నా ఉద్దేశం. కాబట్టి తెలుసుకోవాలి, చదవాలి, ఇంట్లో ఉండడం చాలా మంచిది. నెగటివ్ ఎనర్జీస్ ఇంట్లోకి రావు గరుడ పురాణం ఉంటే. సర్పదోషం ఉంటే గరుడ పురాణం చదివితే సర్పదోషాలు పోతాయి. ఎందుకంటే సర్పాన్ని కంట్రోల్ చేసేవి రెండే, ఒకటి గరుత్మంతుడి గద్ద లాంటిది, రెండవది ముంగీస.
అవును, అవును.
అవునా కదా? అందుకే సర్పదోషాలు కూడా పోతాయి. అంటే కాలము, సర్పం అంటే ఏంటంటే కాలం. నీ యొక్క జీవిత ప్రయాణం కాలంలో నువ్వు చేసిన పాపాల ద్వారా నీకు అప్ అండ్ డౌన్స్ ఏర్పడుతున్నటువంటిది. గరుడ పురాణం చదవడం వల్ల ఆ పాప దగ్ధమవుతుంది. ఆ పాపం ఎప్పుడైతే ఆ పాపం దగ్ధమైందో నీకు మంచి జీవితం వస్తుంది. అందుకని చదవాలి. ఇవన్నీ ఏంటంటే పిచ్చి మాటలు, చదవకూడదు, వినకూడదు, ఇంట్లో ఉండకూడదు. విష్ణుమూర్తి ఎందుకు చెప్తారండి ఇంట్లో ఉండకూడని విషయం అయితే? కనీస జ్ఞానం ఉండాలి కదా. విష్ణు ఎందుకు చెప్తాడు ఇంట్లో ఉండకూడని విషయం అయితే? అదేమి తాంత్రికము మాంత్రికం కాదు కదా.
అవును అవును అవును.
అది అది అర్థం చేసుకోవాలి.
Thank you so much గురు.
శ్రీమాత్రే నమః.